చర్చిలో అవి వస్తాయి ఇవి వస్తాయి నేను చెప్పనండి. అలా చెప్పినప్పుడు నేను చెప్తున్నానండి, దేవుడు నన్ను లెక్క అడుగును గాక. ఈ చర్చిలో ఏం చెప్తారంటే, బతకండి బతకండి బతకండి, మరణించిన తర్వాత ఆయన సన్నిధికి వెళ్ళిపోండి. అదే చెప్తామండి మేము. ఇది తప్ప ఇంక మేము ఏమీ చెప్పలేము. మేము రండి ఇక్కడ ఏవో జరుగుతాయి, రండి వెళ్ళండి, మీకు ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ మేము చెప్పలేము, మాకు చేత కాదు. ఒకవేళ చెప్పే ప్రయత్నం చేసినా మా వల్ల అవుతుంది. ఒక్కొక్కటే ఒకటి వచ్చు, అది పౌలు బోధించిందే వచ్చు, పేతురు బోధించిందే వచ్చు, అపోస్తులు బోధించిందే వచ్చు. వాళ్ళు ఏం బోధించారు తెలుసా? ఈ జీవితకాలం మట్టుకే యేసుక్రీస్తుని నమ్మిన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యమైంది. ఈ జీవితానికి యేసు ప్రభువుని నమ్మకండి, మరే జీవితానికి రాబోతున్న జీవితానికి నమ్మండి. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ. దేవుడు ఇవ్వడని నేను చెప్పట్లేదు, కానీ ఇచ్చే వాటిని కొరకు బైబుల్ చెప్పొద్దంది. దేవుడు ఇస్తాడు. ఏమిస్తాడు? మొదట ఆయన రాజ్యాన్ని నీతిని ఎతకండి అని, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించును. ఏవన్నీ? ముప్పై ఒకటిలో చూడండి, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించు. ఒక సగటు మానవుడికి కావాల్సింది తిండి, నెక్స్ట్ బట్ట, నెక్స్ట్ నీరు. వీటి కొరకు మీరు సీరియస్గా దేవుడి దగ్గర మీరు గోజాడిపోకండి. ఆయన రాజ్యాన్ని నీతిని మీరు ఎతికితే అప్పుడు మీకు కావలసినవి ఇస్తాడు. ఎక్కువ ఇవ్వడం, ఎక్కువ ఇస్తే మొత్తెక్కిపోతారు. ఎంత ఇస్తాడు? తిమోతి పత్రిక చూడండి, తిమోతి పత్రిక తిమోతి పత్రిక మొదటి పత్రిక మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం. వెళ్ళే ముందు అందరితో ఫోటో తీయండి, వచ్చేవారు ఎంతమంది వస్తారు చూద్దాం. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయం ఆరవ వచనం నుంచి, సంతుష్ట సహితమైన దైవ దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉంది. దైవభక్తిలో ఏముంటుందట? తృప్తి ఉంటుందట. దైవభక్తులు ఒక్క లైన్లో చెప్తే ఉన్న దానిలో భక్తిలో ఉన్నవాడికి తృప్తి ఉంటుంది. ప్రభువా చాలు ప్రభువా, ఇది లేని ఇది లేని వాళ్ళు కూడా ఉన్నారు ప్రభువా, చాలు ప్రభువా అంటారంటే భక్తిలో ఏముంటుంది చెప్తున్నా? తృప్తి. ఉన్న దాంట్లో ప్రభువా చాలు ప్రభువా అన్న తృప్తి ఉంటుంది. భక్తిలో ఏముంటుందని చెప్తారు చెప్తున్నా? ఇంకా పెంకుటిల్లో ఉన్న పెట్టి బిల్డింగ్ అడుగు దేవుణ్ణి అంటారు. నిజమైన భక్తి వాడు ఏమంటే చెప్తున్నా, ప్రభువా ఈ పెంకుటిల్లు కూడా లేని వాళ్ళు ఉన్నారు ప్రభువా, చాలు ప్రభువా అంటారు.
సంతుష్టి సహితమైన భక్తిలో తృప్తి ఉంటుంది. అది గొప్ప లాభం. నా భక్తే గొప్ప కోట్ల రూపాయల లాభం, ఇందులో నేను ఇంకేమీ ఎతకను అంటున్నాడు. ఇంకా కిందకని మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏది నీకు దేవుడిచ్చిన కారు అని చెప్పుకుంటున్న కారు కానీ, బిల్డింగ్ కానీ, ఎకరం కానీ, సూటు కానీ, బూట్లు కానీ, వాచీలు కానీ, ఏదైనా బంగారం బండారం ఏదైనా కానీ ఇవి దేవుడిచ్చాడని చెప్పుకుంటున్న ఏదైనా దేవుడిచ్చింది దేవుడున్న లోకానికి పట్టుకెళ్ళావు. నిజంగానే అది దేవుడిచ్చింది అయితే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు దేవుడి దగ్గరికి అవి కూడా చెప్పండి. మరి దేవుడు ఏమిటి అంటే ఇస్తాడు. ఎందుకు ఇస్తాడో? నీకు తాత్కాలికమైన అరవై ఏళ్ళ జీవితానికి ఏం కావాలో ఇస్తాడు. ఏమిస్తాడు చెప్తున్నాడు చూడండి. అన్నము వస్త్రము గలవారమై ఉండి వాటితో తృప్తి పొందా. ఏ ఏముంటే సరిపోద్దంటే భక్తిగా బతకడానికి ఏముంటే సరిపోద్దండి ప్రభా? మినిమం మినిమం ఒక రేంజ్ రోవర్ ప్రభా అన్నాడు అక్కడ. కనీసం పాచినారు ప్రభా, నాకు పాచినారు పిచ్చండి, కనీసం ప్రభా ఇదిగో ఎలాగైనా కనీసం ఏదైనా బిఎండబ్ల్యూ అయినా పర్లేదు ప్రభా అని అన్నాడా? ఏమన్నాడు చెప్పినా? భక్తిగా బతకడానికి ఏముంటే సరిపోద్దంటే ఆ రోజుకి పట్టెడు మెతుకులు, ఆ రోజు వేసుకోవడానికి బట్టలు ఉంటే చాలు, అలా మెల్లగా ముక్కు మూసుకుని బతికేసి ప్రభా చాలు. ఎందుకంటే ఈ అన్నం కూడా దొరకని వాళ్ళు బయట ఉన్నారు ప్రభా, ఈ బట్టలు కూడా లేని వాళ్ళు బయట ఉన్నారు ప్రభా, ఇది మాకు ఇచ్చావు, ఇది మాకు చాలు, దీంతో మేము బతికేసి నీకు ఒక సాక్షిగా ఉండి ఈ లోకం నుంచి ఏదో రోజు వచ్చేస్తాం. మేము అదే నేర్చుకున్నాం, మా పిల్లలకు కూడా అదే నేర్పిస్తాం. నేను ఎప్పుడో చెప్పానండి, సందర్భం వచ్చింది కనుక మీకు ఆ జోస్తో మీరు ఇంటికి వెళ్ళేందుకు చెప్తున్నాను. ఒక పేద పాస్టర్ గారు ఉన్నారండి, చాలా పేదోడు ఆయన. ఆ పేద పాస్టర్ గారు పాపం ఆయన స్కూల్కి తన పిల్లలకు సరైన ఫుడ్ క్యారేజ్ కూడా పెట్టలేడు. స్కూల్లో మంచి స్కూల్లో జాయిన్ చేశాడు, పిల్లల్ని బాగా చదివించి రేపు పొద్దున్న ఎదిగిన తర్వాత మంచి సేవ చేయించాలని, ఉద్యోగం కదా సేవ చేయించాలని. కానీ ఈ టైంలో చుట్టూ ఉన్న పిల్లలు, డబ్బున్న వాళ్ళు పిల్లలు ఉంటారు కదండి, రోజు వాళ్ళు టిఫిన్ ఏం తీసుకున్నట్టు ఇడ్లీలు, దోశలు, పెసరెట్లు, బజ్జీలు రకరకాలు తెస్తే ఈడెప్పుడు ఆ సద్దన్నం పట్టుకెళ్ళేవాడు. వాళ్ళ నాన్న సద్దన్నమే పెట్టేవాడు. అప్పుడు అడిగారు, ఒరే మేము ఎప్పుడు రకరకాలు తెచ్చుకుంటాం, ఏట్రాది వైట్ ఉన్నది తెచ్చుకుంటావు అన్నారట. అప్పుడు ఈడు వెళ్ళి, నాన్న మా మా ఫ్రెండ్స్ అందరూ పూరీలు, బజ్జీలు, దోశలు, పెసరెట్లు అన్నీ తెస్తున్నారు నాన్న, నాకేంటి నాన్న ఇలాంటివి తెస్తున్నావు అని అడిగితే అప్పుడు వాళ్ళ నాన్న అన్నాడట, నాన్న మనకు దేవుడిచ్చింది ఇదే, ఇది బంగారంలో మనం తినాలి, దీని పేరు ఏంటి చెప్పు, నీ ఫ్రెండ్స్ అడిగితే చెప్పు, దాని పేరు దాని పేరు కూల్ రైస్ అని చెప్పన్నాడు. కూల్ రైస్ అంటే సద్దన్నం.
అప్పుడు ఆ ఫ్రెండ్స్ అడిగారు, ఏమని మరి ఏంట్రా దీని పేరంటే కూల్ రైస్ అన్నారు. మరి మా అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి బజ్జీలు తిని పూరీలు గల్లి అందరి ఇంటికి వెళ్ళి ఈ పూరీలతో కూరలు అందరి ఇంటికి వెళ్ళి అమ్మ నాకు రేపు కూల్ రైస్ వండు అన్నారట. కూల్ రైస్ అంటే ఏంటో వాళ్ళ అమ్మకి అర్థమవుతలేదు. కూల్ రైస్ ఏంట్రా, కూల్ రైస్ ఏంట్రా అని అడిగితే ఆ తర్వాత వెళ్ళి కూల్ రైస్ ఏంటంటే మా ఫ్రెండ్స్ చూపిస్తాను రేపు రా అని ఇలా మమ్మీలు డాడీలు అందరూ వస్తే అప్పుడు ఆ కుర్రోడు చూపించాడు. ఏం తింటున్నారో బాబు అంటే కొంచెం పెరిగేసుకుని ఆ సద్దన్నం తింటున్నాడు. అప్పుడు మమ్మీ మాకు ఇదే నచ్చింది, కూల్ కూల్గా మాకు అదే కావాలంటే అప్పటి నుంచి ఆ కుర్రోడిని చూసి అందరూ సద్దన్నం తిన్నారు. భక్తి అర్థమవుతే ఎలా ఉంటుందో చెప్పనా, నా కొడుకు పూరీలు అడుగుతున్నాడని పూరీలు వెనకాల పరిగెట్టడం, ఉన్న దానిలో తృప్తిగా బతకడం ఏంటో మన కొడుకులు కూతుర్లకి నేర్పిస్తాం, గుర్తుపెట్టుకోండి. అది తృప్తిగా బతకడం అంటే. ప్రభు ఇది కూడా లేని వాళ్ళు ఉన్నారు ప్రభు, ఈ పాచానం కూడా లేని వాళ్ళు ఉన్నారు ప్రభు, మేము బతుకుతాం ప్రభు, మాకు చాలు ప్రభు, ఉన్న గడక చాలు. ఇది ఎప్పుడైతే అర్థమవుతుందని చెప్తున్నానండి, మీరు ధన్యంగా జీవిస్తారండి దేవుళ్ళో, ధన్యజీవులు. ఈ చర్చిలో అవస్థ ఇవస్తాయి నేను చెప్పనండి, ఆ చెప్పినప్పుడు నేను చెప్తున్నానండి, దేవుడు నన్ను లెక్క అడుగును గాక. ఈ చర్చిలో ఏం చెప్తారంటే బతకండి బతకండి బతకండి, మరణించిన తర్వాత ఆయన సన్నిధికి వెళ్ళిపోండి, అదే చెప్తామండి మేము. ఇది తప్ప ఇంక మేము ఏమీ చెప్పలేము. మేము రండి ఇక్కడ ఏవో జరుగుతాయి, రండి వెళ్ళండి, మీకు ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ మేము చెప్పలేము, మాకు చేత కాదు. ఒకవేళ చెప్పే ప్రయత్నం చేసినా మా వల్ల అవ్వదు. ఒకటే ఒకటి వచ్చు, అది పౌలు బోధించిందే వచ్చు, పేతురు బోధించింది వచ్చు, అపోస్తులు బోధించిందే వచ్చు. వాళ్ళు ఏం బోధించారు తెలుసా? ఈ జీవితకాలం మట్టుకే యేసుక్రీస్తుని నమ్మిన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యమైంది. ఈ జీవితానికి యేసు ప్రభువుని నమ్మకండి, మరే జీవితానికి రాబోతున్న జీవితానికి నమ్మండి. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. బట్టలు ఉన్నాయా? చాలు, అవే వేసుకో, సిరిగిపోయే వరకు వేసుకో, సిరిగిపోయి కొత్తవి కొనుక్కో, సరిపోతాయి. ఏటి అస్తమాలు అదే వేసుకుంటున్నామంటే మా దేవుడు మాకు అదే నేర్పించాడు అని చెప్పండి. ఒకవేళ కొనుక్కుంటే కాదు, కానీ తగలేకండి డబ్బుల్ని, దేవుడిచ్చి నీ దాచుకోండి. కిందకి అంటున్నాడు చూడండి, మనం మీలో కిందకి చెప్తున్నాడు, ధనవంతులవుటకు అపేక్షించు వారు శోధంలోను ఉరిలోను అవివేకయుక్తమైన హానికరమైన అనేక దురాశల్లోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనంలోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీళ్లకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధల్లో తమ్మును తామే పొడుచుకుని విశ్వాసం నుండి తొలగిపోయారు. ఇప్పుడు చెప్పండి, ప్రాస్పరిటీలో జరిగేదంతా ఏంటి చెప్పండి? ప్రాస్పరిటీలో జరిగేది ఇల్లు డబ్బుకు సంబంధించింది, జాబు డబ్బుకు సంబంధించింది, సమృద్ధి డబ్బుకు సంబంధించింది, డబ్బు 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 డబ్బు. దేవుడు ఇవే ఇస్తారని చెప్తారు. నేను అడుగుతున్నాను, దేవుడు ఇస్తాడు, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇస్తాడు. మనకు తెచ్చి కుమ్మరించిన, ఎందుకంటే ఇశ్రాయేలీ నలభై సంవత్సరాలు నడిపించిన దేవుడు ఏ రోజు మన్నా ఆ రోజు ఇచ్చాడు తప్ప నెల రోజులకి సరిపడిన మన్నా ఇవ్వడు, ఇవ్వలేదు. ఇస్తే వాళ్ళ కళ్ళు నెత్తికెక్కుతాయని తెలుసు, ఆయన ఇవ్వడు. శనివారం తప్ప మిగిలిన ఏ రోజు మీరు చూడండి, రోజు దాటి వాళ్ళు కూర్చుకున్నది కుళ్ళిపోయింది. మన సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధకం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.